బ్లడ్ షుగర్ వాల్యూస్ డెబ్బై కన్నా తక్కువ ఉంటే లో బ్లడ్ షుగర్ అంటాం. ఇది ఎక్కువ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి వస్తుందండి. మీ కనుక షుగర్ వ్యాధి ఉండి మీరు టైంకి ఫుడ్ తినకపోయినా, ఎప్పుడు తిన్నదానికన్నా తక్కువ తిన్నా మీకు లో బ్లడ్ షుగర్ వస్తుందండి. ఇంకా మీరు కనుక ఇన్సులిన్ డోసేజ్ ఎక్కువైపోయినా, మీ షుగర్ మందులు పవర్ ఎక్కువైనా, మీరు కనుక ఎప్పుడు లేనిది కొత్తగా ఎక్సర్సైజ్, కొత్తగా వాకింగ్ స్టార్ట్ చేసి మీరు కనుక షుగర్ మందులు కానీ ఇన్సులిన్ డోసేజ్ తగ్గించకపోయినా మీకు లో బ్లడ్ షుగర్ వస్తుందండి. షుగర్ వ్యాధి లేని వాళ్ళు కూడా లో బ్లడ్ షుగర్ వస్తుందండి. అది ఎప్పుడు వస్తుందంటే మీరు ఎక్కువ మద్యం తాగినా, లివర్ జబ్బులు ఉన్నా, కిడ్నీ జబ్బులు ఉన్నా, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, ఎక్కువ రోజులు ఉపవాసం చేసినా, సరిగ్గా ఫుడ్ తీసుకోకపోయినా రావచ్చండి. అయితే ఈ లో బ్లడ్ షుగర్ లక్షణాలు ఎలా ఉంటాయి? మీకు ఒళ్ళంతా చెమటలు పట్టేసి, గుండె దడ వచ్చేసి, హ్యాండ్ షేక్ వచ్చేసి, తల తిరిగిపోయినట్టు అనిపిస్తుందండి. ఇదే కాకుండా ఇరిటబుల్, కోపం ఎక్కువైపోయి మూడ్ స్వింగ్స్ వచ్చేస్తాయి, కొంచెం కళ్ళ మసక వచ్చేసి కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉంటారండి. ఇంకా తీవ్రమైన కేసులో మీకు ఫిట్స్ వచ్చేస్తాయండి, కోమలోకి వెళ్ళిపోతారు, స్ట్రోక్ కోల్పోతారు. అయితే లో బ్లడ్ షుగర్ వస్తే వెంటనే ఏం చేయాలి? మీరు ఒక గ్లాస్ లో రెండు టేబుల్ స్పూన్స్ షుగర్ కలుపుకుని వెంటనే తాగేయండి. తర్వాత పది నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేసుకోండి. ఒకవేళ మళ్ళీ కనుక షుగర్ వాల్యూస్ తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకుని మళ్ళీ తాగేయండి. మీరు కనుక తాగలేని, తినలేని స్థితిలో ఉంటే ఇమీడియట్ గా మీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిపోండి. ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి లో బ్లడ్ షుగర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒక ఎగ్జాంపుల్ డైట్ ప్లాన్ చెప్తానండి. మీరు ఎనిమిదింటికల్లా బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, పన్నెండింటికల్లా మధ్యాహ్న భోజనం అయిపోవాలి, నాలుగింటికి సాయంత్రం టిఫిన్ కానీ స్నాక్స్, రాత్రి ఎనిమిదింటికి రాత్రి భోజనం. ఈ టైమింగ్స్ మిస్ అవ్వకూడదండి. ఒకవేళ ఈ టైంలో మీరు ఎక్కడైనా బయట ఉండిపోతే, మీరు హాస్పిటల్ ఉండిపోయినా, బస్సు ఉండిపోయినా, షాపింగ్ ఉండిపోయినా, మీరు బిస్కెట్లో ఎదురు తినేయాలండి. ఆ టైంలో మీకు ఫుడ్ కనుక దొరకకపోతే, ఫుడ్ దొరికితే ఫుడ్ తినేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మధ్యాహ్నం ట్వెల్వ్ అయిపోయింది, మీ లంచ్ టైం అయిపోయింది, మీరు షాపింగ్లో ఉండిపోయారు, బిజీగా ఉండి ఒక అరగంట ఆగి మనం షాపింగ్ అయిపోద్ది, అప్పుడు వెళ్ళి బయటకి వెళ్ళి తిందాం అనుకుంటే మీకు Low sugar అయిపోద్ది. సో టైం తినడం చాలా ఇంపార్టెంట్. మీకు కనుక ఆ టైంలో ఏమి దొరకకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రైన్లో బస్సు ఉండిపోయారంటే ఏది దొరికితే తినేయాలండి. మీరు బిస్కెట్లో చాక్లెట్స్ కూడా తినేయచ్చు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, షుగర్ పేషెంట్స్ కండి వాళ్ళు తినే ఫుడ్ బట్టి మీకు ట్యాబ్లెట్స్ కానీ ఇన్సులిన్ డోసేజ్ కానీ ఉంటుందండి. మీరు ఏదో కారణం వల్ల, అంటే మీకు ఆకలి తగ్గిపోవచ్చు, లేకపోతే కూర నచ్చకపోవచ్చు, ఫుడ్ నచ్చకపోవచ్చు. మీరు కనుక ఫుడ్ తగ్గించారంటే ఆ రోజు మీరు తీసుకున్న ట్యాబ్లెట్స్ సగం డోసు వేసుకోవాలి, లేకపోతే మీరు తీసుకున్న ఇన్సులిన్ సగం డోసే చేసుకోవాలి, ఫుల్ చేసుకోకూడదు. మీరు ఎప్పుడైనా ఏదో కారణంతో మీరు ఫుడ్ తినకపోతే ఆ రోజు ట్యాబ్లెట్స్ ఇన్సులిన్ కూడా చేసుకోకూడదండి. మీకు కనుక అస్తమాను ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోతుంటే ఇమీడియట్గా మీ డాక్టర్ గారిని కలవండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.